ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. బొటన వేలి కింద ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మీరు ఎన్ని చేసినా మీ జీవితంలో మార్పు అనేది రాకపోతే ఈ ఉపాయాన్ని ఒకసారి చేసి చూడండి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు అంటే ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉండి ఆ పని పూర్తి కాకుండా మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ప్రయోగాన్ని చేసి చూసుకోండి. అలాగే మీ మనసులో ఏది కోరుకుంటే అది జరగడానికి, అలాగే నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడడానికి, సుఖంగా సంతోషంగా సుఖశాంతులతో ఉండడానికి ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. చాలా తేలికైంది. కానీ ఈ ఉపాయంలో ఉన్న విషయం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారు మాత్రమే చేయండి, డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి మాత్రం కాదు. ఇది గుర్తుంచుకోండి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఈ ఉపాయాన్ని వరుసగా ఎనిమిది రోజులు చేయాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు ఇలా కొంచెం పచ్చి పాలు, అలాగే కొంచెం పసుపు తీసుకోండి. చూపిస్తాను నేను. కొద్దిగా పచ్చి పాలు, అలాగే కొద్దిగా పసుపు మనకి ఉపాయానికి ఇవి కావాలి. ఇలా మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు మీ ఎడమ చేతి మధ్యలో, మీరు ఎడమ చేతి మధ్యలో చూడండి, ఎడమ చేతి మధ్యలో ఇది ఎడమ చేతి అనుకోండి, ఇలా మధ్యలో రాసుకోండి. ఇలా రాసుకొని తర్వాత మీరు ఏం చేయాలంటే మీ బొటన వేలు కింద, ఈ బొటన వేలు కింద, ఈ బొటన వేలు కింద ఒక నెంబర్ రాసుకోవాలి. ఎలా చెప్తాను, చాలా తేలికైంది, చాలా ఈజీ అయింది. మీరు ఒకటో తారీఖు నాడు పుట్టారనుకోండి, మీరు ఒక రెడ్ కలర్ స్కెచ్ పెన్ తీసుకోండి. ఇదిగోండి, ఇది రెడ్ కలర్ స్కెచ్ తీసుకున్న దానిలో ఇక్కడ ఈ దీని కింద ఒక్కసారి వన్ అని రాయండి. అది మీరు పదో తారీఖు పుట్టినా ఒకటి రాసుకోవచ్చు. అలాగే ఇరవై ఎనిమిది నాడు పుట్టిన రెండు plus eight, two plus eight ఎంత టెన్, అప్పుడు కూడా మీరు ఒకటి రాసుకోవచ్చు. ఇలా మీరు ఇరవై ఎనిమిది పుట్టాం కదా సార్, మరి ఇరవై ఎనిమిది వేసుకోవచ్చు అని అడగవచ్చు. అలా కాకుండా ఒకటి, అలాగే పది, అలాగే ఇరవై ఎనిమిది ఈ తారీఖులో పుట్టిన వారు ఎవరికైనా సరే ఒకటో నెంబర్ని రాసుకోవాలి. అంటే మన టోటల్ నెంబర్ ఎంత వస్తుంది అలా. ఇప్పుడు రెండులో పుట్టినవారు, అలాగే పదకొండులో పుట్టినవారు, ఇరవై తొమ్మిదిని పుట్టినవారు అందరూ కూడా రెండు రాసుకోవాలి. ఇప్పుడు ఒకటిలో ఒకటో తారీఖు పుట్టినవారు ఒక్కటి మాత్రం రాయాలి ఇక్కడ. అలాగే దీనికి వాడవలసిన అంటే ఒకటో తారీఖు పుట్టినవారు వాడవలసిన కలరు మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. రెడ్ కలర్ స్కెచ్ కానీ మార్కర్ కానీ పెన్ను కానీ వాడుకోవాలి. ఇలా బొటన వేలు కింద మాత్రమే రాసుకోవాలి. అదే మీరు రెండో తారీఖు పుట్టారనుకోండి, రెండో తారీఖు పుట్టిన వారు తెలుపు, మీకు మార్కర్ దొరుకుతుంది, తెలుపు స్కెచ్ పెన్ కూడా దొరుకుతాయి. ఇక్కడ రెండుని రాసుకోవాలి, రెండుని రెండు సార్లు రాసుకోవాలి. ఇలా రెండుని రెండు సార్లు రాసుకోవాలి. ఒకటి తారీఖు పుట్టిన వారు ఒకటిని ఒకసారి రాసుకోవాలి. అలాగే పదిహేను పుట్టిన ఒకసారి రాయాలి, ఇరవై ఎనిమిదిని పుట్టిన ఒకసారి రాయాలి. మీకు రెండో తారీఖు వారు రెండో రెండు సార్లు రాసుకోవాలి. అలాగే ఇప్పుడు మూడో తారీఖు పుట్టారనుకోండి, మూడు, అలాగే ముప్పై తారీఖు నాడు, అలాగే పన్నెండో తారీఖు నాడు, అలాగే ఇరవై ఒకటి నాడు పుట్టినవారు ఇక్కడ మూడో సంఖ్య రాసుకోవాలి. మీరు టోటల్ సంఖ్య చేసుకున్నప్పుడు ఎంతైతే వస్తుందో ఆ సంఖ్య రాయాలి. ఇప్పుడు మూడో తారీఖు పుట్టారనుకోండి, వారికి ఏ కలర్ పెన్ను వాడాలో చెప్తాను. మీరు పసుపు కలర్ తీసుకోండి. పసుపు కలర్ పెన్నుని ఇక్కడ ఈ బొటనవేలు కింద మాత్రమే, ఈ బొటనవేలు కింద మాత్రమే మూడు రాయాలి. ఒకటి, రెండు, మూడు, ఇలా మూడో మూడో సంఖ్య వచ్చేది ఏదైనా సరే పసుపు కలర్ది మార్కర్ కానీ పెన్ను కానీ వాడుకోవచ్చు. అలాగే నాలుగో తారీఖు పుట్టినవారు నాలుగు సార్లు బ్లూ కలర్తో రాసుకోవాలి. ఇక్కడ నాలుగు, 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 నాలుగు ఇలా. అంటే ఇప్పుడు పదమూడు పుట్టినవారు కానీ అలాగే ఇరవై రెండు పుట్టినవారు కానీ మీరు నాలుగో నెంబర్ని రాసుకోవాలి, నాలుగు సార్లు రాయాలి. అలాగే ఐదును పుట్టారనుకోండి, టోటల్ నెంబర్ ఐదు వచ్చిందనుకోండి, వారు గ్రీన్ కలర్ పెన్నుని రాసుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ ఇదే దీని ప్లేస్లో ఐదు, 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 ఐదు చిన్నగా కూడా రాసుకోవచ్చు. ఇలా మీరు ఐదు సార్లు రాయాలి. పద్నాలుగు, ఇరవై మూడు ఇలా ఏ డేట్లో పుట్టినవారైనా సరే టోటల్ చేసుకొని ఆ సంఖ్యకి గ్రీన్ కలర్ వాడాలి. ఆరో నెంబర్లో పుట్టినవారు రెడ్ కలర్నే వాడాలి. ఆరు సార్లు ఆరు ఆరో నెంబర్ ఇక్కడ రాసుకోవాలి రెడ్ కలర్తో. ఇలా ఆరు, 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 ఆరు. చేతిలో మాత్రం ఖచ్చితంగా పాలు పసుపుతో రాసుకొని ఎడం చేతి బటన్ వేలు కింద మాత్రమే రాయాలి. అలాగే ఏడో నెంబర్లో పుట్టినవారు అంటే పదహారు, ఏడు, పదహారు, ఇరవై ఐదు ఇలా పుట్టినవారు కూడా మీరు సేమ్ ఇలాగే రాసుకోవాలి. వారు గ్రీన్ కలర్ను వాడాలి. ఏడు వాళ్ళు గ్రీన్ కలర్ను వాడాలి. ఎనిమిదో తారీఖు పుట్టినవారు బ్లూ కలర్ పెన్ను వాడాలి. అంటే ఎనిమిది, పదిహేడు ఎవరైతే టోటల్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్ టోటల్ చేస్తే వస్తుందో వారు బ్లూ కలర్ వాడాలి. అలాగే తొమ్మిదో నెంబర్లో పుట్టినవారు అంటే తొమ్మిదో తారీఖు పద్దెనిమిది, ఇరవై ఏడు ఇలా పుట్టినవారు రెడ్ కలర్ పెన్ని వాడాలి.
తొమ్మిది పుట్టిన వారు ఎవరైనా సరే, అంటే తొమ్మిది టోటల్ సంఖ్య తొమ్మిది వచ్చేవారు. అలాగే మరి పదో తారీఖు పుట్టామనేవారు కూడా మనం చెప్పేంతకుముందు ఒకటో నెంబర్కి ఏదైతే వస్తుందో అది మాత్రమే వాడాలి. ఈ నెంబర్ని వరుసగా మీరు మీ చేతి మీద స్నానం చేసి ప్రతిరోజు కూడా నెలసరి ఉన్నప్పుడు ఇబ్బంది లేదు, చక్కగా ఇక్కడ శుక్రస్థానం అంటారు దీన్ని. ఇది ఎడం చేతికి ఆడవారైన మగవారైనా ఈ ఈ స్థానం మీద రాసుకోవాలి. శుక్రుడు జాతకరీత్యా యోగించినప్పుడు ఆ జాతకుడికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ నెంబర్లో కూడా మీ ఏదైతే బర్త్ నెంబర్ ఉంటుందో, మీరు పుట్టిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరు ఇలా రాసుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం తప్పకుండా వస్తుంది. ఇది ఎనిమిది రోజులు చేయండి, కంటిన్యూగా ఎనిమిది రోజులు, మధ్యలో మిస్ కాకూడదు. ఇక్కడ చిన్నగా రాసుకోండి, ఇబ్బంది లేదు. మరి మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు గురువు గారు, మా పరిస్థితి అది మీకు నెక్స్ట్ టైం చెప్తాం. డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి వారు కూడా రాసుకున్న నెంబర్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీరు ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఎడమ చేతి ఎడమ చేతి ఈ వేలు కింద, అంటే మనకి ఏదైతే పెద్ద వేలు ఉందో దాని కింద రాసుకోవాలి. ఇది గుర్తుంచుకోవాలి. ఇది శుక్రస్థానం. మనకి ఎప్పుడు కూడా ఏమనుకుంటామంటే బొటన వేలు మన బలానికి చిహ్నం. శుక్రుడు మన జీవితంలో యోగిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ నెంబర్ కూడా లాభం ఏంటి? మరి చాలామంది మీ టోటల్ నెంబర్ ఏదైతే వస్తుందో మీరు వెహికల్ కొనుక్కుంటారు, అలాగే ఇల్లు కొనుక్కుంటారు, దానికి ఒక నెంబర్ వస్తుంది. మీ బర్త్ నెంబర్ని చూస్ చేసుకోండి. మీరు పుట్టిన రోజు టోటల్గా వచ్చే విధంగా చూసుకోండి. ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా కంపల్సరీగా పాలు మీరు గుర్తుంచుకోండి, పాలు పసుపు కలిపి అరిచేతిలో రాసుకొని ఈ నెంబర్ రాసుకోవాలి. ఇది అద్భుతంగా పనిచేసే నెంబరు. మాకు పనులు అవడం లేదు, ఎన్ని చేసినా చిరాకు పరాగ్గా ఉంటుంది అనేవారు ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఒక్కసారి ప్రయత్నించండి. మనకి ఒకసారి అవ్వలేదు మళ్ళీ చేయొచ్చా? ఎన్నిసార్లైనా మనం చేయవచ్చు. ఇదేంటంటే మన మానసిక శక్తిని ప్రేరేపించడమే కాకుండా మనలో ఉండే మన జన్మ సంఖ్య మనకి శుక్రస్థానంలో ఇక్కడ రాసుకోవడం వల్ల అద్భుతమైన ఆలోచన విధానం మారుతుంది. అంటే మనం ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నామో ఆలోచన విధానం మారుతుంది. అద్భుతంగా మనం ఆలోచించగలుగుతాం. మన బుద్ధి కూడా వికసిస్తుంది. ఖచ్చితంగా మనం చేసే పనుల్లో ఆటంకాలు తొలగి సరైన మార్గంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది బొటనవేలు కింద మాత్రమే రాసుకోవాలి. మనకి అది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. చేయి మొత్తం కాదు, ఈ భాగంలో. అందుకే మీకు రాసి చూపించాను. ఓకే మిత్రులారా, మీరు ఏది కోరుకుంటే అది జరగడానికి ఒక మార్గం అనేది మీకు తెలుస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.